నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? ఈవినింగ్ టైంలో ఏదైనా చట్పటా స్నాక్స్ తినాలనిపిస్తే ఇది ఈజీగా ట్రై చేయండి, ఎవరైనా చేయొచ్చు. మన దొడ్డటుకులు ఉంటాయి కదా, పోహా చేస్తాం కదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. ఆ అటుకులు తీసుకొని ఆయిల్లో వేస్తే ఇలా పొంగుతాయండి. వీటిని ఇంకా టిష్యూ పేపర్ మీదకి తీసేసుకోవాలి. ఇలా వేయగానే పొంగుతాయి, బాగాసేపు ఉంచొద్దు, మాడిపోతాయి. మాకు టిష్యూ లేదని చెప్పాను కదా, ఇంకా కొనుక రాలేదు. సో మీరైతే టిష్యూ పేపర్ మీద తీసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్ పీల్చేసుకుంటుంది. ఇలా వేయగానే అలాగ పొంగుతాయి. చాలా టైం పట్టదు అస్సలు, ఈజీగా 2 మినిట్స్లో. మీరు వీడియో లెంత్ కూడా గమనించండి, 2 మినిట్స్లోనే అయిపోతాయి. తర్వాత పల్లీలు తీసుకొని వేయించేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది పల్లీలకు మాత్రం ఒక 30-40 సెకండ్స్ పడుతుందండి. మంచిగా ఎండబెట్టిన పల్లీలు అయితే త్వరగా వేగిపోతాయి. మీకు కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేయించుకొని వేసేసుకోండి, మాకు లేదు. సో పల్లీలు వేగిపోయాయి, ఈ అటుకుల్లోనే యాడ్ చేద్దాం. ఇంకా పుట్నాలు వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా వేయించుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఆ బ్లాక్ వట్టియేనండి, కొంచెం కారం వేసుకుందాం. బజ్జీలు చేసాం కదా తీయటి బజ్జీలు, వాటి తాలూకా తునకలు అవంతే, ఆ బ్లాక్ ఈ డస్ట్ కాదు. తీయటి బజ్జీలు వీడియో ఉంది కదా మన దానిలో ప్రీవియస్గా, దానికి సంబంధించిన బ్లాక్ మేము ఏరేయలేదన్నమాట ఆయిల్ నుంచి, అంతే. అంతే, మన చట్పట స్నాక్స్ రెడీ. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. వీడియో మొత్తం చూసినందుకు thank you.